ప్రేక్షకులకు నమస్కారం. ఇగో నా ఎదుర్కొంటూ ఉన్నాయి పచ్చిరొయ్యలు. ఇవి 150 రూపాయలు. ఇవి వీటిని ఉప్పు కారం వేసి ఆగిలేసి కూర వండుతూ చూపిస్తాను, ఓకేనా? ఇంకో ఉప్పు కారం మంచి నూనె వేసాను. ఇలా పొయ్యి మీద పెట్టేసి దగ్గరకంట నీరు వచ్చేస్తుంది. ఇది దగ్గరకంట ఉడకబెట్టేసి చెంచీరు పచ్చిరొయ్యలు లేకపోతే బీరకాయ పచ్చిరొయ్యలు ఎందులో అన్నా వేసుకోవచ్చు. ఇలాగ ఉడకబెట్టేసి ఉంచుకుంటేనే ఏమన్నా ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత చూపిస్తానండి. ఇగోండి పచ్చిరొయ్యలు ఉప్పు కారం మంచి నూనె పసుపు అన్నీ వేసి ఉడకబెడుతున్నాను. అది నీరు ఎలా వస్తుందో చూడండి. నీరు చూడండి, అది నీరు పొంగుతాయండి. అలాగా నీరు వస్తాయి. ఆ నీరంతా ఎగిరేదాకా ఉంచుకోవాలి. ఎగిరాక అప్పుడు కట్టేయాలి పొయ్యి. ఎగురుతున్నాయి చూడండి. ఇగో నీరు చూడండి ఎలా ఉన్నాయో నీరు. ఇగో నీరు ఎన్ని నీరు వస్తున్నాయి చూసారా? ఈ నీరంతా ఎగిరితేనండి రొయ్యలు పట్టుకుంటే రుచిగా ఉంటాయి రొయ్యలు. ఇదిగోండి బీరకాయ పచ్చిరొయ్యలు, మామిడికాయ పచ్చిరొయ్యలు, గోంగూర పచ్చిరొయ్యలు, వంకాయ పచ్చిరొయ్యలు, తోటకూర పచ్చిరొయ్యలు ఎందులో అయినా వేసుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో కొనుక్కుని ఇలాగా ఉడకబెట్టుకుని ఉంచుకుంటేనే చిన్న చిన్న రొయ్యలు కదా, అందుకని ఓకేనా. చూడండి రొయ్యలు బాగా ఎగిరిపోయాక అవి బాగా చూపిస్తానండి. ఇదిగోండి ఇలా ఎగిరిపోయినాయి. ఇలా ఎగిరిపోయినాయి ఓ బాక్స్లోకి తీసేస్తాను. ఓ బాక్స్లో తీసేసి ఉంచుతాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లారాక చానాళ్ళు ఉంటాయి, ఎన్నాళ్ళైనా ఉంటాయి. అదే చెంచిగురు కూర వండుదాం అనుకుంటున్నాను, తర్వాత చెప్తాను. ఓకే.